శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనకి సామాన్య జీవితంలో చాలామందికి కూడా దృష్టి దోషం వల్ల తగాదాలు వస్తాయి, అభాండాలు కూడా వస్తాయి. అంటే అభాండాలు అంటే మనం చెయ్యని పనికి మన మీద నిందను మోపుతూ ఉంటారు, వాటిని అభాండాలు అంటారు అనమాట. మనం అనని మాట అన్నామనో, మనం చెయ్యని పనిని చేశామని చెప్పడాన్ని అభాండాలు అంటారనమాట. తగాదాలు ఎక్కడి పోని మనతో ఎవరో ఒకరు ఏదో ఒక కారణం లేకుండానే తగాదాలు పెట్టుకుంటారనమాట. ఇవన్నీ కూడా దృష్టి దోషం వల్ల కలుగుతాయి. దృష్టి దోషానికి చాలా చాలా పరిహారాలు మనం తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాన్ని మీరు తెలుసుకుంటే చాలా అద్భుతమైన పరిహారం. దీన్ని ఒకసారి ఆచరించి చూడండి, ఖచ్చితంగా మీరు అభాండాల నుంచి తొలగింపబడతారు. అలాగే తగాదాలు రాకుండా మిమ్మల్ని మీరు భద్రంగా ముందుకు తీసుకొని వెళతారు. ఏం చెయ్యాలి? ఏమి అక్కర్లేదు, ఎవ్వరు అక్కర్లేరు, మీరు ఒక్కళ్ళు కూడా ఈ దృష్టి దోషాన్ని తొలగించుకోవచ్చు. ralla uppu, అదే అంటాం కదా మనం, కళ్ళుప్పు అంటాం. రాళ్ళ ఉప్పుని తీసుకొని ఎండుమిరపకాయల్ని తీసుకోవాలి. ఎన్ని వస్తే అన్ని ఎండుమిరపకాయలు చేతికి తీసుకోండి. తీసుకొని ఎన్ని మిరపకాయలు వచ్చాయో లెక్క పెట్టుకోవాలి. మూడు వచ్చాయా, ఐదు వచ్చాయా, ఏడు వచ్చాయా, తొమ్మిది వచ్చాయా లెక్క పెట్టుకొని అలా పిడికిల్లో ఆ ఉప్పు మిరపకాయల్ని పట్టుకొని మీరు లెక్క పెట్టుకోవాలి. ముందు దిష్టి తీసేటప్పుడే అద్దం ముందుకు వెళ్ళి నిలబడాలి. అద్దం ముందు నిలబడి clock wise, anti clock wise ఈ దిష్టిని తీసుకోవాలి. అలా ఎన్నిసార్లు తీసుకోవాలి అంటే, మనం మొదటగా మిరపకాయల్ని పట్టుకున్నాం కదా, ఎన్ని మిరపకాయలు వచ్చాయి? తొమ్మిది సార్ తొమ్మిది వచ్చాయి అంటే తొమ్మిది సార్లు క్లాక్ వైజ్, తొమ్మిది సార్లు యాంటీ క్లాక్ వైజ్. ఏడు సార్లు వచ్చాయి అనుకోండి, ఏడు సార్లు అలాగే clock wise, anti clock wise. అలా ఎన్ని మిర్చి వస్తే అన్నిసార్లు ఆ దిష్టిని తీసి ఎవరు తొక్కని చోట వీటిని వెయ్యాలండి. ఎందుకు అంటే మనం దిష్టి తీసేసింది ఎవరైనా తొక్కితే వాళ్ళకి ఆ దృష్టి దోషం అనేది వస్తుంది. కాబట్టి ఆ తాలూకు పాపం మనం అనుభవించాల్సి వస్తుంది. మనం తీసేసిన దిష్టి పోవడమే కాకుండా దానికి పదింతలు మనకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పరోపకారం అనేది మన హిందూ సాంప్రదాయం యొక్క ప్రధాన కర్తవ్యం. మనం వాళ్ళకి సహాయం చేయకపోయినా మనం చేసే పనుల్లో అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అనమాట. కాబట్టి ఇవి ఎవరూ తొక్కని చోట వేయమనే చెప్తాం. మీ ఇంటి పెరట్లో వేయండి, ఏదైనా చెట్టు పక్కన ఏదైనా ఖాళీ ప్రదేశం ఉంటే వేయండి, లేకపోతే వీధిలో వేయాలి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ అపార్ట్మెంట్లు వచ్చాయి. వీధిలో వేయాలన్నప్పుడు మీ ప్రహరీ గోడంబడి వేసుకోండి, ఎవరు కాలు పెట్టరు అక్కడ, గోడ వెంబడి ఎవరు పాదాన్ని పెట్టలేరు కదా. అలా వేయండి, ఎవరికి ఇబ్బంది కలగదు, మీరు ఇబ్బంది పడరు అనమాట. కాబట్టి ఈ దృష్టి దోషానికి అంటే నల్లరాయి కూడా, నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. నల్లరాయి పగలడం చాలా కష్టమైందనమాట, పగలదు. ఎన్నో అసలు నల్లరాయి పడింది అంటే ఏ క్వారీల్లోనూ వాటిల్లో చాలా భయపడతారు, అయ్యో దీన్ని పగలగొట్టడం చాలా కష్టమే అని. అలాంటి రాయి కూడా నరుడి యొక్క దృష్టికి పగిలిపోతుంది అంటే ఆ దృష్టికి ఉన్న శక్తి అంత ఎక్కువ ఉంటుంది. కాబట్టి అలా ఎవరైనా మీ మీద అభాండాలు వేస్తున్నా, మీకు తగాదాలు వస్తున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.